ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, అయిన వాళ్ళందరినీ సంహరించిన తర్వాత నాకు ఇహంలో కానీ పరంలో కానీ సుఖం ఎక్కడ ఉంటుందయ్యా? వీళ్ళందరినీ సంహరించిన తర్వాత నెత్తురుకూడిని తింటూ నేను రాజ్యసుఖాలను అనుభవించడం కోసమా ఈ యొక్క విజయం? అందుకోసమా ఈ యుద్ధం? అందుకోసమా ఈ మారణహోమం? ఉన్నన్నాళ్ళు కూడా కౌరవులు మమ్మల్ని ఏం చేస్తారనేటువంటి చింతతోనే జీవించవలసి వచ్చింది. చిట్ట చివరికి యుద్ధం అనివార్యమైపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ సంహరించిన తర్వాత వచ్చేటువంటి రాజ్యభోగాలను నేను అనుభవిస్తూ ఎలా సుఖంగా ఉండాలనుకుంటున్నావయ్యా? ఇందుకోసమా? ఇంత దుర్భరమైనటువంటి స్థితిని అనుభవించడం కోసమా? అయిన వాళ్ళందరినీ కూడా సంహరించి రాజ్య సుఖాలను అనుభవించడం కోసమా యుద్ధం అంటూ శ్రీకృష్ణుడితో తన యొక్క గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాడు అర్జునుడు. ఇది మమకారానికి కర్తవ్యానికి మధ్య జరిగేటువంటి సంఘర్షణ, సంకట స్థితి. ఇలా ఎటూ తేల్చుకోలేక విలపిస్తున్నాడు అర్జునుడు. ఇది పాండవ మధ్యముని యొక్క వ్యధ, కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి యొక్క బాధ. అయితే అర్జునుడి యొక్క ఈ దుస్థితికి కారణం ఏమిటి? ఆయన అంతలా ఎందుకు విలపించాలి? అర్జునుడి యొక్క ఈ దుస్థితికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే మమకారం. మాయాజూతంలో ఒకసారి, మలిజూతంలో మరొకసారి ఓడిపోయిన తర్వాత పాండవులు అరణ్యవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. అప్పుడు పెద్దలు నిర్ణయించిన ప్రకారంగా ఆ తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి ధర్మబద్ధమైనటువంటి రాజ్యాన్ని తిరిగి ఇవ్వకుండా సూదిమాన మోపినంత భూమిని కూడా ఇచ్చేటువంటి ప్రసక్తే లేదని చెప్పి భీష్మించు కూర్చున్నాడు దుర్యోధనుడు. ఆ తర్వాత పెద్దలందరూ చెప్పినా కూడా వాడు వినలేదు సరికదా, శ్రీకృష్ణ పరమాత్మ వారి రాయబారం చేసినా కూడా అది కూడా విఫలమైపోయింది. అందువల్ల యుద్ధం అనివార్యమైపోయింది. ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏమిటి? ధర్మయుద్ధం. కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం కాదు, న్యాయానికి అన్యాయానికి మధ్య యుద్ధం, మంచికి చెడుకి మధ్య యుద్ధం, నీతికి అవినీతికి మధ్య యుద్ధం. కాబట్టే అర్జునుడు ఇన్ని మాట్లాడుతున్నా కూడా శ్రీకృష్ణుడు చిరుమందహాసంతో అలా చూస్తూ ఉన్నాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఏం నాయనా అర్జున, అంతలా మమకారం నిన్ను పట్టి పీడించేసిందా? ఏ ఇంతకు ముందు ఎప్పుడు నువ్వు యుద్ధాలు చేయలేదా? గతాన్ని మర్చిపోయావా? రాజసూయ యాగం జరిగినప్పుడు దేశాలపై దండెత్తి రాజులందరి దగ్గర నుంచి కూడా అగణిత ధనరాశులు తీసుకొచ్చి నీ అన్నగారి ధర్మరాజు గారికి ఇవ్వలేదా? ఏ అప్పుడు గుర్తు రాలేదా నీకు మమకారం?
ఓహో, అప్పుడు నువ్వు యుద్ధం చేసినటువంటి రాజులు ఇతరులు కాబట్టి, ఇప్పుడు నువ్వు యుద్ధం చేయవలసింది నీ సోదరులతో కాబట్టి, నీ గురువులతో కాబట్టి, నీ తాతగారితో కాబట్టి ఇంత మమకారానికి లోనైపోయావా? ఇదేనా నీ రాజధర్మం? అయిన వాళ్ళైతే ఒకలాగా, పరాయి వాళ్ళైతే ఒకలాగా వ్యవహరిస్తావా? చాలా బాగుందయ్యా నీ ప్రవర్తన అని కూడా అనొచ్చు. కానీ కిక్కురు మనలేదు శ్రీకృష్ణ పరమాత్మ వారు. ఎందుకంటే మమకారమైనటువంటి అగ్ని అర్జునుడి యొక్క మనస్సును పట్టి పీడించేస్తోంది. యుద్ధంలో అడుగుపెట్టిన తర్వాత వాళ్ళందరినీ శత్రుభావంతో చూడాలి. ఆ విధంగా చూడడం మానేసి చూడకూడనటువంటి సమయంలో చూడకూడనటువంటి వ్యక్తుల మీద చూపించకూడనటువంటి మమకారాన్ని చూపించాడు కాబట్టే అర్జునుడు ఈ విధంగా దుఃఖిస్తున్నాడు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటి? మమకారం. మమకారం అంటే అగ్ని అర్జునుడి యొక్క మనస్సును దహించేస్తోంది, నిలవలేకపోతున్నాడు. కౌరవులందరిపై తనకు గల మమకారాన్ని ఒక్కసారి చూశాడు అర్జునుడు, అందువల్లనే ఈ స్థితికి చేరాడనమాట. అయితే ఇక్కడ అర్జునుడు ఎంత దుఃఖిస్తున్నా కూడా శ్రీకృష్ణ పరమాత్మ వారు ఎందుకు ఏం మాట్లాడలేదంటే, ఈ శ్లోకంలో ఒక మహా అద్భుతమైనటువంటి విషయం ఉంది. ఏమిటంటే అది అర్జునుడికి ధర్మం అంటే తెలియక కాదు, మహాజ్ఞాని. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ వారికి బంధువు, పైగా భక్తుడు కూడా. పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందడానికి అర్హత ఏమిటి అంటే నిశ్చలమైనటువంటి భక్తి, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, అలాగే వైరాగ్యం. అన్నీ త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే శిష్యుడు అనేటువంటి వాడు జ్ఞానాన్ని పొందడానికి అర్హుడు. కాబట్టి ఇక్కడ అర్జునుడి యొక్క పరిస్థితి మనం బాగా గమనిస్తే కారణాలు ఏమైనా కూడా అతనికి ప్రాపంచిక విషయాల మీద రోత పుట్టింది. ఐహిక సుఖాలని అతను చేదరించుకుంటున్నాడు. నాకు రాజ్యం వద్దు, విజయం వద్దు, సుఖం వద్దు అంటున్నాడు కదా. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ వారు రాని రాని ఇంకా ఏం మాట్లాడతాడో మాట్లాడిని చూద్దాం, జ్ఞాన మార్గం వైపు వస్తున్నాడని చెప్పి అలా చూస్తున్నాడు అనమాట. కాబట్టే అర్జునుడు ఇంకా ఈ విధంగా దుఃఖిస్తూ దుఃఖిస్తూ తన మనసులో ఉన్న విషయాలన్నింటినీ బయటపెట్టి చిట్ట చివరకు ద్వితీయ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో ఏడో శ్లోకంలో నా బుద్ధి అంతా చెడిపోయింది, నా కర్తవ్యాన్ని నేను నిర్ణయించుకోలేకపోతున్నాను, నేను నీకు శరణాగతుడును, నీ శిష్యుడును, నాకు ఏది శ్రేయస్సో దానిని తెలియజెయ్యి అని చెప్పి శ్రీకృష్ణుడి ముందు మోకరిల్లాడు అర్జునుడు. చూసారా, శ్రేయస్సు ఎక్కడొచ్చింది మాట? అతని విషాదమంతా పూర్తి అయిన తర్వాత వచ్చింది. అప్పుడు అలా అర్జునుడు మోకరిల్లిన తర్వాత అదే ద్వితీయ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో పదకొండో శ్లోకం నుండి అర్జునుల వారికి జ్ఞానాన్ని అందించారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు.
కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రస్తుతం అర్జునుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? తాను ఏం కోరుకుంటున్నాడు? ప్రేయస్సును కోరుకుంటున్నాడు. తనకి ఏదైతే మంచి జరుగుతుందో అనిపిస్తుందో మనసుకి, తనకి ఎవరైతే తనతో పాటు జీవించి ఉంటే సుఖంగా ఉంటుంది అనుకుంటున్నాడో వాళ్ళందరూ రేపు చనిపోతే ఏమిటి అనేటువంటి వ్యధ అతన్ని పట్టి పీడిస్తోంది. ప్రేయస్సు అంటే పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా ఉండాలి, నేను అనుకున్నట్టుగానే అన్నీ జరగాలి అనేటువంటి భావాలతోటి ప్రవర్తించేటువంటి వాళ్ళందరూ కూడా ప్రేయస్సునే కోరుకుంటారు. కానీ వాస్తవానికి నిజం చెప్పాలంటే మానవుడికి అన్ని విధాలా యోగ్యమైనటువంటిది మేలు చేసేది శ్రేయస్సు మాత్రమే. శ్రేయస్సు అంటే ఏమిటి? మనకి ఏది జరిగితే మంచి అవుతుందో, ఏది జరగడం వలన మనం ధర్మాన్ని తప్పకుండా జీవిస్తామో, ఏది మనకి అందితే మన జీవితం ఆనందమయంగా సాగుతుందో అది శ్రేయస్సు. అది భగవంతుడు మనకి ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? అహంకార మమకారాలకు లోనై బాంధవ్యాలకు కట్టుబడిపోయి ప్రేయస్సుని మాత్రమే కోరుకుంటున్నాం. ఇక్కడ అర్జునుడి పరిస్థితి కూడా అదే. కాబట్టి ఈ విధంగా ప్రేయస్సుకు లోనైపోయినటువంటి అర్జునుడు ఈ విధంగా విలపిస్తూ శ్రీకృష్ణుడితోటి, నేను విజయాన్ని కాంక్షించట్లేదు, విజయం వల్ల వచ్చేటువంటి రాజ్యాన్ని కాంక్షించట్లేదు, రాజ్యం వల్ల వచ్చేటువంటి సుఖాలను కూడా కాంక్షించట్లేదు. హే కృష్ణ, ఈ రాజ్య సుఖాల వల్ల ఏం ఉపయోగం అయ్యా? అయిన వాళ్ళందరినీ సంహరించిన తర్వాత వచ్చేటువంటి రాజ్య సుఖాల వలన నేను ఇహంలో కానీ పరంలో కానీ సుఖంగా జీవించలేను అంటూ ఈ విధంగా మాట్లాడిన తర్వాత ఇంకా తన మాటలను కొనసాగిస్తూ రాబోయేటువంటి ముప్పై మూడు మరియు ముప్పై నాలుగు శ్లోకాలలో తాను ఎందుకు రాజ్యసుఖాలని ఆశించట్లేదు అనేటువంటి దానికి కారణాన్ని తెలియజేస్తున్నాడు. ఆ విషయాన్ని రాబోయేటువంటి వీటిలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.